హలో ఆల్, ఈరోజు వంకాయ పెసరపప్పు కర్రీ సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈజీగా తయారు చేసుకోవచ్చు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి ఇందులో వాటర్ వేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత కడాయిలో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం సైజ్ ఆనియన్ తీసుకోండి, సరిపోతుంది. అలాగే కొద్దిగా కరివేపాకును వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుకుంటూ కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్స్ వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మంటను లో ఫ్లేమ్లో ఉంచి ఇప్పుడు వంకాయల్ని వేసుకుందాం. నేనైతే ఇక్కడ పావు కిలో కంటే తక్కువ వంకాయలను తీసుకున్నాను. వంకాయ ముక్కల్ని వేసుకున్నాక రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. తర్వాత ఒకసారి మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వంకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత టమాటాలను వేసుకోవాలి. ఒక రెండు టమాటాలను తీసుకోండి, సరిపోతుంది. టమాటా ముక్కల్ని కూడా మంచిగా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కర్రీ పైన మూత పెట్టేసుకొని టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. జస్ట్ ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. తర్వాత ఇందులో నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. పెసరపప్పు వేసుకున్న తర్వాతకి ఒకసారి కర్రీ మొత్తం మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మరో రెండు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కారం వేసుకోండి. కారం నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకుంటున్నాను. మీరు తినే స్పైస్ని బట్టి కారం అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. తర్వాత కర్రీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత వాటర్ వేసుకోండి. నేనైతే టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నాను. వాటర్ వేసుకొని మంచిగా కలుపుకున్నాక మూత పెట్టి ఇంకొక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లోనే ఉంచి జస్ట్ ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోండి. చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. చపాతీలోకి అయితే ఇంకా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ కాంబినేషన్లో కర్రీ చేసి చూడండి. వంకాయ పెసరపప్పు కర్రీ నేనైతే ఫస్ట్ టైం చేశాను, అయినా చాలా బాగా వచ్చింది కర్రీ. మరి మీకు రెసిపీ నచ్చితే ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎవరైనా కొత్తగా మన స్పెషల్ ఫుడ్ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.